మాట్లాడచ్చు. లవ్ అవుతుందా? నువ్వు ఇట్లా దూరం పట్టు, మంచిగా కనబడు. ఈరోజు ఓపెన్ కాస్ట్ త్రీలో గత మూడు రోజుల నుండి సింగరేణి సిఎన్ఎండి గారు, manager, agent T G P K S Venkatrao, Kengala Malla Rajireddy team తొట్టి గ్యాంగ్ కలిసి ఒక కార్మికుడి ప్రాణం తిన్నారు. మూడు రోజుల నుండి ఆపరేటర్ కు రెస్ట్ లేకుండా బలవంతంగా పనిచేయడం వలన ఇవాళ ఒక ఓవర్మెన్ చచ్చిపోయిండు. దీనికి పూర్తి బాధ్యత వాళ్ళే. వాళ్ళకు జైలు శిక్ష ఇవ్వాలి, పోలీస్ కేసు బుక్ చేయాలి. అక్కడ నుండి బలవంతంగా చేసే వాళ్ళకి అందరికీ తరిమి బయటికి కొట్టాలన్నది మేము డిమాండ్ చేస్తున్నాం. కోటి రూపాయలు డిమాండ్ ఇవ్వాలి. ఇది సిఎన్ఎండి జేబులోకి వెళ్ళి ఇవ్వాలి. ఆయన మూలంగానే ఇవాళ ఒక బలి ప్రాణం పోయింది, ఒక ఓవర్మెన్ ప్రాణం పోయింది. దీనికి ప్రతి ఒక్కరూ కార్మిక సోదరులందరూ కూడా స్పందించి హాస్పిటల్కి రండి, హాస్పిటల్లో వాళ్ళ సంగతి చూద్దాం, ఓపెన్ కాస్ట్ త్రీకి పోదాం, అక్కడ చరిత్ర ఏమున్నదో. బీర్ బాటలు, విస్కీ బాటలు లాడ్జింగ్ లాగా పెట్టి బెదిరించి పనిచేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ ఖండించవలసిన అవసరం ఉందని HMS పరంగా మేము కోరుతున్నాం అందరికీ.